Kavali నియోజకవర్గానికి మణిహారంగా ఉన్న జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను మరికొద్దిసేపట్లో జాతికి అంకితం చేయనున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో వర్చువల్ పద్ధతిలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను జాతికి అంకితం చేయనున్నారు. ఇందుకోసం నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయంలో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అధ్యక్షత వహించనున్నారు. ఇటీవల రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి అధికారులతో కలిసి Kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను పరిశీలించడం జరిగింది. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను జాతికి అంకితం చేస్తున్న సందర్భంగా Kavali ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన వివరాలను వెల్లడించారు.
Kavali నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదట మన దేశ ప్రధాని శ్రీ మోడీ గారి ఆధ్వర్యంలో, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వర్చువల్గా Kavali నియోజకవర్గంలోని ఫిషింగ్ హార్బర్ని రేపటి రోజు అనగా ఆగస్టు ముప్పయో తేదీన మధ్యాహ్నం ఒంటి గంటల నుంచి రెండున్నర మధ్య కాలంలో వర్చువల్గా దీన్ని ప్రారంభించడం జరుగుతూ జరుగుతుంది. దీన్ని మత్స్యకార సోదరులందరూ కూడా రేపటి రోజున దీనికి అంకితం చేయడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా మత్స్యకారులు ఎదురు ఎదురు చూస్తున్నటువంటి హార్బర్ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ మత్స్యకార సోదరుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపబోతుందని కూడా ఈ సందర్భంగా ఆశిస్తూ, రేపటి రోజున ఈ కార్యక్రమం వర్చువల్గా ప్రారంభించేటువంటి కార్యక్రమం నా అదృష్టం. ప్రధానమంత్రి గారు ఒకవైపు, ఇంకోవైపు మోడీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు సమక్షంలో సభాధ్యక్షులుగా నేను కూర్చుని రేపు వర్చువల్గా చేసేటువంటి కార్యక్రమానికి నా జీవిత ధన్యంగా భావిస్తూ కావలి మత్స్యకార సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.